ప్రతి ఆడది నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలని కష్టపడి కంటది. ఎన్నో పాటలు రాసుకుని మరీ పాడద్ది, ఆడు ఇంద్రుడు ఈడు చంద్రుడు అని. శక్తినంతా దారపోసి పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి తన శక్తినంతా కోల్పోద్ది. అప్పుడే మొదలవుద్ది, తాను కన్నది కొడుకును కాదు ఒక రాక్షసుడినని. అందరి గురించి కాదు కానీ తొంభై తొమ్మిది మంది నూటికి ఏ ఒక్కడో సగం మంది నటిస్తారు ప్రేమ ఉన్నట్టు. ఆ నటన బయటపడిన రోజున స్వరూపం కనపడుద్ది. ఈ వయసు చేసే గమ్మత్తు ఏంటంటే, నేను వయసులో ఉన్నాను, అది ఎప్పటికీ తరగదు, నా అందం చెడిపోదు, నా ఆరోగ్యం చెడిపోదు, నా వయసు పోదు అని అనుకుంటారు. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుందిగా, లెక్కలు చూస్తుందిగా. కన్న తల్లి కడుపు మార్చి ఫంక్షన్లు చేసుకునే కొడుకులున్న ఈ లోకంలో ఏ శాపాలు కంటే తల్లి శాపాలు ఎక్కువైపోయినాయి. తల్లి శాపం పెట్టక్కర్లా, గంప కన్నెత్తుకుని దేవుడు చూస్తాడుగా, కర్మ చూస్తుందిగా, లెక్కలు కడద్దుగా, పూచిక పుల్ల కూడా పోనీకోకుండా ప్రతి పాపానికి లెక్క కడద్దుగా, వాడికి ముసలితనం వస్తుందిగా. కడుపు ఆకలి అంటే ఏంటో, బాధ అంటే ఏంటో తెలియపరచదుగా. పిచ్చి తల్లులు కొడుకులని కూతుళ్ళని గొడ్డు చాకరీ చేస్తారు. మొగుడు మంచోడైతే కొంచెం పర్వాలే, అదుపులో ఉంటారు. మొగుడు పచ్చి తాగుబోతైతేనో పనిచేయనోడైతేనో అసమర్థుడైతే ఆ తల్లిని లంచ అంటానికి వెనకాడగడు కొడుకు. నేను ఎన్నో చూసా, నా కళ్ళతో నా చెవులతో విన్నా ఎంతోమంది కథలు. కూతురు అనుకుని చెప్తున్నానమ్మా అంటే ఎన్నో విన్నా. ఆ ప్రతి ప్రతి తల్లి కన్నీళ్లు పెట్టే తల్లే కానీ నా కొడుకు నన్ను బాగా చూస్తున్నాడు అన్న తల్లి ఈ మధ్యకాలంలో లేదు.
అనుభవించని. అక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మాయలో ఉంటాడు. ఏ తల్లి అయితే తన్ను పోషించిందో తన సంపాదన రాగానే చేయి చాచి నాకు డబ్బులు ఇవ్వా నాన్న అని అడిగే స్థితిలో నుంచోబెడతాడు. అర్థమైందా? ముష్టెత్తి ముష్టెత్తిస్తాడు. కానీ ఆ తల్లి నేను లేకపోతే నువ్వు లేవు అని మొగుడిని ఎదిరించి బతకగలుగుద్ది. పిల్లలు చూడకపోయినా తను బతుకుద్ది. చచ్చిపోద్దేమో కానీ చేయి చాచదుగా. కానీ ఆ ఉసురు అనేది ఉందో చూసావా, వెంటాడి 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 కట్టి కుడిపోద్ది. తస్మా తల్లులారా జాగ్రత్త, మోసపోకండి.